దేవుడా, ఈ రోజు నాకు రైడ్ల మీద రైడ్లు, రైడ్ల మీద రైడ్లు, రైడ్ల మీద రైడ్లు పడి ఓ 2000 నుంచి 4000 సంపాదన వచ్చేలా చూడు స్వామి.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఓ 2000 నుంచి 4000 సంపాదన వచ్చేలా చూడు స్వామి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మరి ఎక్కువ అడిగేసినట్టున్నానేమో. ఏముందిలే, మన దేవుడే కదా, ఇస్తాడు, ఆయనకి తెలుసు.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
అది లెక్క దేవుడా మజాక, ఇలా అడిగాను లేదా అలా ఆర్డర్ చేశాడు. దైవ సహాయం. ఆహా స్వామి, నేను ఒక్క రైడ్ అడిగితే ఏకంగా నువ్వే దిగి వస్తున్నావా? వస్తున్నాను స్వామి, వస్తున్నా, అర్జెంట్గా లొకేషన్ కాడికి వస్తున్నా. పికప్ లొకేషన్కి వచ్చేసినాము సార్. కస్టమర్ కేర్ కాల్ చేద్దాం.
హలో, ఎవరు?
లోలాలో రైడ్ బుక్ చేస్తాను కదా సార్.
అందుకే కదా కాల్ చేసిన. ఇంకేం పని పాట లేకుండా చేసినావా ఏమే?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అదే సార్, ఎక్కడున్నారు సార్?
ఏడ బుక్ చేసినావా ఆడే ఉంటాం, ఇంకేడ ఉంటామా?
ఆల్రెడీ లొకేషన్కి వచ్చేసాను సార్.
వస్తే ఉండు, ఆడే ఉండు, వస్తాండా.
Okay sir.
ఓ, నువ్వేనా ఫోన్ చేసిందా?
సార్ నేనే సార్.
మళ్ళీ ఆడే ఏడ చూసుకుంటావేంది?
అదే మీరు రాలేదు వెతుక్కుంటున్నాను సార్. ఎక్కడికి పోవాలి సార్?
ఆడికి పోవాలి, ఆడ పెట్టాను కదా, మళ్ళీ ఆడతావేంది?
చాలా సెకలు ఉన్నారా నీలో.
అది కాదు సార్, అడ్రస్ ఇక్కడ
ఓ ఆడికి పోవాలి నాకు తెలుసు, మ్యాప్ లో ఉంటది, కొట్టే స్వామి నువ్వా?
సార్. కనీసం ఓటీపీ అయినా చెప్పండి సార్.
అంటే ఏం చెప్పకుండానే ఓటీపీ చెప్పాలా? అంటే ఓటీపీ చెప్పకుండా ఎక్కకూడదు మేమా?
కానీ ఎక్కండి సార్, ఎక్కండి
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
మొత్తం నీ సీట్ ఏమంటే నేను ఆడ కూర్చునేదా?
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఏ అంత పెద్ద సీట్ ఉందా నీకా?
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
సార్, వచ్చేసాను సార్.
ఆ వచ్చిన మనం మాకు తెలియదు, బుక్ చేసిన నేను నాకే చెప్తాను, మళ్ళీ చెప్తున్నా. సరే సర్లే కానీ ఎంత అని చెప్పు.
సార్ 49.5 రూపాయలు సార్.
49.5.
సార్ తిప్పా సార్?
ఎవడైనా 50 టిప్ ఇస్తాడా? వచ్చిందే లోలా బైక్, 50 టిప్పు కావాలి నీకా? ఎటు ఒకసారి తీసుకో.
సరేలేండి సార్.
ఏంది 50 ఇస్తున్నావా? 50 ఇస్తా నువ్వెంత చెప్పినావా?
ఇంకెంత సార్? 49.5.
మరి 50 పైసలు ఎవడిస్తాడా?
ఓ అమ్మ పడవ, ఓ అమ్మ,
సార్ 50 పైసా నుంచి వస్తారు సార్.
ఓ అవన్నీ చెప్పబాక, ఎవడిస్తాడు అంటే మరి ఎవడు బుక్ చేయమన్నాడు?
సార్ అది 50 పైసా బ్యాన్ చేసి ఎన్నో సంవత్సరాలు అయింది కదా సార్.
బ్యాన్ చేస్తే మరి ఆడు నేను చెప్పిందా?
సార్ అది కంపెనీ చేసిన ప్రైస్ సార్ అది.
అవును, కంపెనీకి ఫోన్ చేయి మరి, కంపెనీ కాల్ చేయి.
సార్ మీకు దండం సార్, నా వల్ల కాదు. ఇంతో 50 పైసలు నేను తేలేను కానీ ఇంతో మీ రూపాయలు తీసుకోండి సార్.
తీసుకో, పండగ తీసుకో.
నీ 50 పైసలు నాకెందుకు? నా 50 పైసలు నాకు.
సార్ సార్ నాకు రైడ్ పడుతుంది సార్, మీకు దండం పెడతాను సార్. సార్ సార్
అది అర్ధ రూపాయి అయినా వదలను. నీ లక్ష ఇచ్చినా నాకు అవసరం లేదు, నాకెందుకు?
పట్టుకోండి సార్, సార్ ప్లీజ్ పట్టుకోండి సార్.
ఓ నువ్వే పట్టుకోబో, ఆడ దొరుకుతాడే మీద లోలా వస్తారా ఇంకేం వస్తారా?
సరైన వద్దు స్వామి, నేను వెళ్ళి ఫుడ్ డెలివరీ చేసుకుంటా.
చూసారు కదా వీడియో, మనలో చాలా మంది రైడర్గా పనిచేస్తుంటారు. వాళ్ళకి వచ్చే కష్టాలు స్ట్రగుల్స్ ఎలా ఉంటాయో చూపించడానికి ఫన్నీ వేలో చూపించడానికి ట్రై చేసాం. అంతేగాని ఈ వీడియోలో ఎవరిని కించపరచడానికి లేదంటే వేరే ఉద్దేశంతో చేయలేదు. జస్ట్ మిమ్మల్ని నవ్వించడానికి వాళ్ళకున్న కష్టాలు ఎలా ఉంటాయో ఫన్నీ వేలో చూపించాం అంతే.
రైడర్స్ అనేవాళ్ళు ఎండ వాన రాత్రి పగలు చూడకుండా తక్కువ ప్రాఫిట్ అయినా బుక్ చేసుకున్న కస్టమర్ని వాళ్ళు ఎంత సేఫ్గా,
అంతే సేఫ్గా మీరు ఎంత జాగ్రత్తగా వెళ్ళాలో మీకన్నా ఎక్కువ జాగ్రత్త మీరు వెళ్ళాల్సిన డెస్టినేషన్ని సేఫ్గా డ్రాప్ చేసేవాడే రైడర్ అంటే.
అంతేకాదు రైడర్ అంటే తన ఫ్యామిలీ బరువు బాధ్యతను భుజాన వేసుకొని సేఫ్గా మిమ్మల్ని డెస్టినీకి చేర్చేవాడే రైడర్ అంటే. అలా బరువు బాధ్యతలు మోసుకుంటూ తిరిగే ప్రతి రైడర్కు మా ఈ వీడియో అంకితం.
యాక్షన్.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, గంట ముఖ్యం బిగులు.